చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటే తప్పు జరిగిపోయిన తర్వాత మేము ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది చేసేం కాబట్టే అధికారం కోల్పోయాం అని తప్పును ఆలస్యంగా ఇండైరెక్ట్గా ఒప్పుకోవడం, ఇండైరెక్ట్గా ఒప్పుకోవడం. ఇప్పుడు వైసీపీలో అదే జరుగుతుంది. తాజాగా జోగి రమేష్ గారు చేసిన వ్యాఖ్యల వెనక ఆంతర్యం అదే. అప్పట్లో అమరావతి జోలికెళ్ళి తప్పు చేశారు, ఇప్పుడు మళ్ళీ అమరావతి మహిళల జోలికెళ్ళి తప్పు చేశారు. ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా కూడా చేసిన వ్యాఖ్యలు అవే జోగి రమేష్ గారు. అంటే అప్పట్లో అమరావతి జోలికి వెళ్లకుండా ఉంటే సరిపోయేది, లేదంటే దాని మీద ఒక క్లారిటీ ఇస్తుంటే సరిపోయేది. ఇప్పుడు మళ్ళీ మహిళల పేరుతో నే అప్పుడు ఏం చేశారు, ఒక రకంగా మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో న్యాయమే జరిగింది పథకాల రూపంలో. ఇళ్ల స్థలాల పథకాల నుంచి, పట్టాల దగ్గర నుంచి, ఇది అమ్మఒడి దగ్గర నుంచి ప్రతిదీ మహిళలకి న్యాయమే చేశారు. అక్కడ అన్యాయం ఎక్కడ ఏం జరగలేదు. పథకాల రూపంలో అందరికీ డబ్బులు అందినాయి. కాకపోతే అయినా సరే మహిళలకి అంత ప్రాధాన్యం ఇచ్చినా చివరికి క్యాబినెట్లో కూడా మహిళలకి ప్రాధాన్యం ఇచ్చారు. అంత చేసినా ఎక్కడ మిస్టేక్ జరిగిందంటే మూడు రాజధానులు అనే విషయం ఏదైతే ఉందో ఒక రకంగా అభివృద్ధి వికేంద్రీకరణ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా కూటమి ప్రభుత్వం కూడా చేస్తున్నది ఏంటి, వైజాగ్ని ఆయన వదిలేశారా? అక్కడ IT పరిశ్రమలన్నీ అక్కడికే తీసుకొచ్చి ఆర్థికంగా దాన్ని అభివృద్ధి చేయట్లా. కాకపోతే దాన్ని ఫైనాన్షియల్ క్యాపిటల్ అని పెట్టలేదు పేరు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, అంతే తేడా. కాకపోతే అది ప్రజల్లోకి మూడు రాజధానులు మూడు ముక్కలు అనే సంకేతం బలంగా వెళ్ళిపోయింది. అది దెబ్బ కొట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారికి. అలా మూడు ముక్కల ఆట ఆడకుండా ఉండుంటే మూడు రాజధానులు అనే పేరు తీయకుండా అమరావతి రాజధాని అని చెప్పి అదే కంటిన్యూ చేసి ఫైనాన్షియల్ క్యాపిటల్గా పేరు పెట్టకుండా దాన్ని ఇప్పుడు బాబు గారు ఎలా చేస్తున్నారు అలా చేసి ఉంటే అయిపోయేది. ఆయన ఆయన ఆలోచన కూడా అదే. కాకపోతే వాళ్ళు పెట్టిన పేర్లు ఏదైతే ఉన్నాయో ఒక మార్కు కోసం చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో ఆ వ్యూహం బెడిసి కొట్టింది అని చెప్పి ఆ పార్టీ నేతలు అంగీకరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు విశాఖ తాజాగా విశాఖని ఆర్థిక రాజధానిగా అమలు చేయాలి అనే Jagan సంకల్పం ఏదైతే ఉందో అందుకే దాన్ని ఆయన రాజకీయ రాజధానిగా ప్రకటించారు. కానీ ఇప్పుడు Chandrababu కూడా అదే పని చేస్తున్నారు, ఐటీని విశాఖకు మారుస్తున్నారు కీలకంగా. రాజధాని అమరావతి అలాగే ఉంటుందని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అలాగే రైతులను ఒప్పించడంలో కూడా ఒక రకంగా వైసీపీ లేదంటే Jagan విఫలమయ్యారు అనేది జోగి రమేష్ లాంటి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు. గతంలో అమరావతితో పెట్టుకునే తాము ఓడిపోయారు అని ఇప్పుడు పదే పదే ఒక రకంగా రియలైజ్ ఫ్యాక్టర్ ఇది. కాకపోతే ఆలస్యం అయిపోయింది, అప్పుడే అయి ఉంటే బాగుండేది. ఏది ఏమైనా ఇప్పటికైనా మరి అందరిలో ఈ ఆలోచన ఉంటుందా, Jagan గారిలో మెయిన్ ఈ ఆలోచన ఉంటుందా, లేదంటే ఒక్కొక్కరు రియలైజ్ అవుతున్నారు అనుకోవాలా, చూడాలి.